హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా క్రిస్పీగా అరటికాయ బజ్జీలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు అరటికాయ బజ్జీలు తయారు చేసుకోవడానికి పచ్చి అరటికాయ తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పెట్టుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో 2 కప్పుల దాకా శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల దాకా బియ్యం పిండి కూడా వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల ఈ అరటికాయ బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం వాము యాడ్ చేసుకోవాలి. శనగపిండిలోకి కొంచెం వాము యాడ్ చేసుకుంటేనే హెల్త్కి మంచిది. వాము వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు వంట సోడా వేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా శనగపిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండిలో కలుపుకోవాలి. అరటికాయ బజ్జీల పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పిండిని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ముందుగా కలిపి పెట్టుకున్న బజ్జీల పిండిలో ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా అరటికాయ బజ్జీలు వేసుకోవాలి. పానుకు సరిపడే అరటికాయ బజ్జీలు వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకోవాలి. అరటికాయ బజ్జీలు ఒక పక్క వేగిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా క్రిస్పీగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బజ్జీలు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి బౌల్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన అరటికాయ బజ్జీలను కూడా బజ్జీల పిండిలో అరటికాయ ముక్కలను ముంచి మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. మనకు సరిపడేటన్ని బజ్జీలు వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకోవాలి. రెండు వైపులా కూడా బజ్జీలు వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా బౌల్లోకి తీసుకుందాం.
ఈ విధంగా అన్ని అరటికాయ బజ్జీలను వేగించుకున్న తర్వాత ఈ అరటికాయ బజ్జీలు టమాటా సాస్తో సర్వ్ చేసినట్టయితే చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.